దేవుడు కృప ఆయనకు తోడుగా ఉంది. ఎప్పుడైతే దేవుడు తోడుందో ఆ దేవుడు తోడంటే ఏం చేసిందంటే ఆయన్ని బలపరిచింది.
ఆమేన్. హల్లెలూయా.
నేను చెప్పట్లేదండి, నా సొంత మాటలు కాదు, దైవ గ్రంథంలో ఉన్న మాటలే నేను చెప్తున్నాను. ఏంటి? దేవుడు హస్తం ఆయనకు తోడుగా చూడండి, నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడ్డాడు, బల బలపరచబడుతున్నాడని రాస్తున్నాడు ఆయన. ఈరోజు నువ్వు కృంగిపోతున్నావేమో, ఈరోజు దేని గురించి అయినా సరే నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఈరోజు దేని గురించి అయినా సరే నువ్వు దిగులు పడుతున్నావేమో, ఏం చేయాలో పరిస్థితులు చూస్తే అన్నీ కూడా అస్వస్థంగా ఉండి ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో బలహీనంగా కుప్పకూలిపోయినటువంటి నీకు ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా హస్తాన్ని నీకు తోడుగా పంపిస్తా. ఆమేన్.
ఆమేన్.
ధైర్యంగా ఉండు, కుంగిపోకు, బలం తెచ్చుకో, నీరసంగా ఉండిపోమాకు నువ్వు. అందుకే చెప్పాను, ఈ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అనేటువంటి మాటలకి, వాళ్ళు ఇచ్చే సలహాలకి బలమున్నోడు కాస్త ఏమైపోతాడు, బలహీనం అయిపోతాడు. ముందుకు పోతా ఉంటే వెనకబట్టి గుంజుతూ ఉంటాడు, ఏదో ఒక కూడేసి ముందుకు పోయేటోడిని చేయించి ఓ సాయం చేసి ముందుకు పోరా అని చెప్పేసి అంటారు. ఏదో ఒకటేసి వెనక్కి గుంజుతూ ఉంటారు, వెనక్కి లాగుతూ ఉంటారు. ముందుకు పోవాలన్న ఉత్సాహం ఉల్లాసం మొత్తం చచ్చిపోతాయి. బలంగా ఉన్నాడు కాస్త బలహీనం అయిపోతూ ఉంటాడు వాళ్ళని చూసి. కొన్నిసార్లు ఇంట్లో కూడా మనకి ఇట్లాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మన మన కుటుంబంలో కూడా మనం ముందుకు పోదాం లేదని చేస్తారంటే మన ఇంట్లోనే మనకి ఏంటంటే ఊకే వెనక్కి గుంజుతూ ఉంటాం. మన ఇంట్లోనే ఏదో ఒకటి అంటాం, లేకపోతే మన బంధువులు, రక్త సంబంధులు, మన ఇంటి పక్క ఇంట్లో ఏదో ఒకటి అనేసి మనకు ముందు పోనీయకుండా మనల్ని బలహీనపరుస్తూ ఉంటారు, మనల్ని వెనక్కి గుంజుతూ ఉంటారు. మనకున్న బలం కాస్త, మనకున్నటువంటి ఏంటి ఉత్సాహం కాస్త నీరు గారిపోయి ఏ వీళ్ళందరూ ఇట్లా ఇట్లా అంటున్నారు, అసలు చేయలే చేయని మనం వెనక్కి కూర్చుంటాం, వెనక్కి తగ్గిపోతాము. ఇదే బిడ్డ, ఈరోజు అటువంటి తోడు మనకు వద్దు. కానీ ఎప్పుడైతే దేవుడు నీకు తోడుగా ఉంటాడో ఆ కృంగిపోయిన స్థలంలో, బలహీనమైనటువంటి ఆ పరిస్థితుల్లో, నిస్సహాయమైనటువంటి ఆ స్థితిలో దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు. ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్.
అర్థమవుతుందండి దేవుని?